Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఎక్కడికి బయలుదేరారు వీళ్ళు అనుకుంటున్నారా? సో ఇవాళ హూస్టన్లో యాక్చువల్గా నైంటీ ఫీట్ హనుమాన్ది స్టాచ్యూ పెట్టారనమాట. మీరు వినే ఉండుంటారు టెక్సాస్లో. సో అది మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. విత్ ఇన్ వన్ అవర్ జర్నీలో వెళ్ళిపోవచ్చు. సో మేము అక్కడికే వచ్చాము ఈ ఈవినింగ్. సో ఈవినింగ్ ఇలా లైక్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా వచ్చామన్నమాట. సో ఎవ్వరూ లేకుండే ఆ రోజు, ప్రశాంతంగా మందిరం అయితే ఇలా బాగుంది. ఫస్ట్ వెళ్ళగానే మనకి స్టాచ్యూ కనిపిస్తాడు. బట్ స్టాచ్యూ ఫస్ట్ మనము అష్టలక్ష్మి టెంపుల్ ఉంటుంది ఇందులో. సో ఇదే అష్టలక్ష్మి టెంపుల్. ఇందులో ఫస్ట్ మనం దర్శనం చేసుకొని మళ్ళీ స్టాచ్యూ దగ్గరకు వెళ్తామన్నమాట జనరల్గా. సో అష్టలక్ష్మిలు అయితే ఎంత బాగా కలకల్లాడుతూ సూపర్ ఉండే. సో సింపుల్, ఎప్పుడైనా ఎంత సింపుల్ ఉంటుందో అంత ఎలిగెంట్ లుక్స్ ఉంటుంది కదా. సేమ్ అదే అష్టలక్ష్మి టెంపుల్ అలా ఉన్నిందనమాట. సింపుల్గా ఎలిగెంట్గా, అసలు నో వర్డ్స్. ఇంకా అక్కడ దర్శనం అయిపోగానే ఇలా బయటకు వచ్చాము. వీడేమో భజన చేస్తున్నారు ఇద్దరు కూర్చొని. ఇద్దరు కార్లో ఫుల్ పడుకున్నారు, అందుకే నిద్రమో బోదల్లే ఇంకా. అండ్ స్టాచ్యూ దగ్గర కూడా పెద్ద క్రౌడ్ ఏం లేకుండా అనమాట ఆ రోజు. బట్ స్టాచ్యూ సూపర్గా ఉంది. అండ్ ఎన్నో ఎన్నో అలిగేషన్స్ వచ్చాయన్నమాట ఈ స్టాచ్యూకి పెట్టడం వల్ల. ఎందుకంటే ఈ టెక్సాస్లోనే లైక్ ఇది థర్డ్ థర్డ్ టాప్ అంట. ఇంత height feet like ninety feets statue ఇదే అనమాట. థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. అందుకే చాలా వరకు అలిగేషన్స్ వచ్చాయి దీని మీద. బట్ స్టిల్ లాస్ట్కి అయితే సక్సెస్ఫుల్గా ఇనాగ్రేషన్ అయిపోయింది. సో అందరం ఇండియన్స్ అందరూ హ్యాపీ హ్యాపీగా దర్శనం చేసుకోవడానికి వచ్చి వెళ్తూ ఉన్నారనమాట. అండ్ దగ్గర నుంచి చూస్తే అస్సలు ఆ ఆర్ట్ ఆర్ట్ క్రాఫ్ట్ షిఫ్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ ఎలిఫెంట్స్ త్రీ డీ లుక్ కానీ అవి అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. జనరల్గా కళ అంటే మనకి లైక్ ఏదైనా ఈవెన్ ఏ కళలో అయినా, డ్యాన్స్లోకైనా, ఆర్ట్లో కానీ, ఏంట్లో అయినా ఆ ఆర్ట్ వర్క్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది అని అంటే ఆ కళ దాంట్లో నిమిడి ఉండడం అప్పుడు. అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత క్యూ ఎంత నీట్గా ఉందో, అంత ఫేసెస్లో అంత కళ, అంత హ్యాపీనెస్ కనిపిస్తున్నాయి అనమాట. ఏ స్టాచ్యూస్కైనా లుక్ ఎప్పుడు వస్తుంది అని అంటే ఆ హ్యాపీ ఫేస్ ఉన్నప్పుడే. సో నాకు అలా అనిపించింది. ప్రతి ఒక్క ఎలిఫెంట్ వాటి ఐస్ ఎంత నచ్చాయో నాకు అసలు. ఈవెన్ హనుమాన్ కూడా సూపర్.
ఇంకా మనకు తెలిసిందే, తులసి చెట్లు అయితే ఇక్కడ చాలా ప్లాన్ చేశారు. ఫస్ట్ ఎందుకు పెట్టారబ్బా అని ఆలోచించాను, బట్ తర్వాత అర్థమైంది. మనము అష్టలక్ష్మి టెంపుల్ లోపల మీరు గమనించినట్టయితే ఈ హనుమాన్దే చిన్నది స్టాచ్యూ ఉన్నింది కదా, సేమ్ బయట ఉన్నదే అది చిన్నగా పెట్టారు కదా. సో దానికి మనం రోజు పూజలు చేస్తాం కాబట్టి తులసి మాలతోటే పూజ చేస్తాం మోస్ట్లీ, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఆ మాల ప్రిపేర్ చేసుకోవడం కోసం తులసిది తోటలాగా పెట్టుకున్నారని అనిపించింది. ఇంకా చూసారంటే ఈ అద్భుతం drone shots. So drone shots చూస్తూ ఉంటే కూడా మస్తు అనిపించింది. కాకపోతే నాకు ఏమనిపించింది అంటే ఆ వెనకాల సైడ్ కొంచెం ఖాళీగా ఉండడం నాకు క్వశ్చన్ మార్క్ అనిపించింది. సో తర్వాత సెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి అని అంటే ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్ అనమాట. ఇప్పుడు ఈ చుట్టూ ఫౌంటైనే కాకుండా ఆ బ్యాక్ సైడ్ కూడా ఇంకా గార్డెన్స్, ఫౌంటైన్స్ సమ్ ఏదో చేయబోతున్నారంట. సో అది కూడా మొత్తం అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడడానికి అది కూడా ఎక్సైటెడ్లో ఉన్నా. సో ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందో అని. సో ఇది ఫినిష్ చేసుకున్న తర్వాత వెళ్ళే దారిలోనే ఇప్పుడు ఈ స్టాచ్యూ పక్కలోనే బుద్ధ స్టాచ్యూ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి వియత్నాం వాళ్ళది అంట. సో నాకు క్లియర్గా వాళ్ళ హిస్టరీస్ అన్నీ తెలీదు, కానీ ఆ బుద్ధిస్ట్ సెంటర్లో మాత్రం లైక్ ఇది వియత్నాం బుద్ బుద్ధిస్ట్ సెంటర్ అనమాట. సో మనకి మన మందిరం అష్టలక్ష్మి లెట్లో వాళ్ళకి ఈ సెంటర్స్ అనేవి గాడ్ టెంపుల్స్ అనమాట. సో వియత్నాం వాళ్ళు వచ్చి ఆ స్టాచ్యూ దగ్గర వాళ్ళు క్యాండిల్స్ వెలిగించి ఏవో పూజలు చేస్తూ మంచిగా చేస్తూ వెళ్తున్నారనమాట. సో చాలా నిష్టగా ఉన్నారు వాళ్ళు కూడా మనలాగా, లైక్ కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడం అవన్నీ అనమాట. అసలు మస్త్ అనిపించింది ఈ బుద్ధాస్ది సెంటర్ వచ్చేసి. అక్కడ బుద్ధ స్టాచ్యూ ఎంట్రీలో ఉంటుంది. అండ్ ఈ స్తూపాలు ఉన్నాయి కదా, దాంట్లో వచ్చేసి గ్లో అవుతున్నాయి క్యాండిల్స్ లాగా, అది కూడా మస్తు ఉంది. అండ్ ఆ బుద్ధకి ఎదురుగా ఇట్లా క్యూట్ బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్లో వాటర్ పాండ్లో లోటస్వి అనుకుంటా, కానీ లోటస్ ఆకుల్లాగే ఉన్నాయి, బట్ అవి ఏంటో కన్ఫర్మ్గా నాకు తెలియదు. మేబీ వియత్నాం వాళ్ళ వాటర్ ప్లాంట్స్ అనుకుంటా. సో అవైతే పక్కా లోటస్ ప్లాంట్స్ లాగే ఉన్నాయి, బట్ అది వేరే వెరైటీ ఆఫ్ లోటస్ అయి ఉండొచ్చు, బట్ నాకు తెలీదు. అండ్ ఇలా సెంటర్లోకి మనం బ్రిడ్జ్ పక్క నుంచి ఇలా చెట్లతోటి పూలతోటి అసలు వాతావరణం అయితే అద్భుతము. ఏమైనా ఏమైనా బెస్ట్ లుక్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ గ్రీన్ అండి. ఆ గ్రీనరీ, గార్డెన్, నేచర్ ఇచ్చే అందం ఇంకొకటి ఏది ఉండదు. సో అందుకే nature beauty is evergreen beauty అనమాట. సూపర్గా అనిపించింది నాకు ఆ నేచర్ మధ్యలో ఆ బుద్ధుడు.
అసలు ఇలా ఎంటర్ అవుతూ ఉంటే ఈ సెంటర్ దాని లుక్ వియత్నాం హౌసెస్ ఎట్లా ఉంటాయి అట్లే కట్టించినట్టున్నారు. అండ్ సైడ్ హాల్స్ లాగా ఉన్నాయి. సో వాళ్ళు లైక్ విజిట్ చేసినప్పుడల్లా వాళ్ళు ఈ మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తారు కదా, అవి సైడ్ హాల్స్లో ఏమైనా చేస్తుండొచ్చేమో. ఇంకా మన బుడ్డోడు చూడండి, అసలు ఆటలకి హద్దే లేదు. అక్కడున్న పెబల్స్, చిన్న చిన్న గులకరాళ్ళు, ఇంకా ఏవి కనిపిస్తే అవి తీసేసుకోవడము, అటు ఇటు ఇసిరేయడము. అండ్ ఫ్లవర్స్ని కూడా వదిలిపెట్టట్లేదు, పీకేస్తున్నాడు. నాకు భయమైంది, అంటే వాళ్ళు అంత కష్టపడి నీట్గా పెంచుకుంటే వీడు వచ్చేసి పీకేస్తే ఎలా, ఇంకా వాడిని చూసుకోవడమే మ్యాక్స్ నాకు సరిపోయింది. ఏంటంటే బట్ ఏంటంటే క్రౌడ్ లేకపోవడం వల్ల వాడిని మంచిగా ఫ్రీగా వదిలేసాను అనమాట ఎటు వెళ్ళినా. అండ్ ఇంకొకటి క్లీన్గా ఉంది ఫ్లోర్, ఎక్కడే కానీ మనకి ఒక చి లైక్ మడ్ కానీ డస్ట్ కానీ లేకుండే, అందుకే వాడిని ఫ్రీగా ధైర్యంగా వదిలేసిన. మనకు తెలిసిందే కదా టోల్డర్స్ ఎప్పుడు నోట్లో పెట్టుకుంటాడు. చూడండి ఫ్లవర్ బీక్ ఆల్రెడీ నోట్లో పెట్టుకుండేకి వెళ్తున్నాడు. ఇంకా చక్క చక్క బుజ్జి బుజ్జి అడుగులతోటి రన్నింగే, మనం వాకింగ్ ఉండదు. బట్ ఫస్ట్ నుంచి అంతే, నేను వాకింగ్ నిదానంగా చేయడం ఇంతవరకు చూడలే. మరి ఫస్ట్ ఫస్ట్ అడుగులు వేస్తాడు, బట్ అవి పెద్ద పెద్ద అడుగులు, స్పీడ్గా వాక్ చేయాలి. కాసేపు కూడా స్లోగా వాక్ చేసిందే చూసింది లేదు నేను. సో ఇలా మొత్తము రౌండ్స్ వేసేసి చూసేసి వచ్చాము. అండ్ ఈ వాల్స్ పక్కన అంత స్టోరీ రాశారు వాళ్ళ ప్రిన్సెస్వి, అదంతా స్టోరీస్, క్వీన్ క్వీన్ మహామాయాస్ అంట, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క లైక్ దీన్ని ఏమంటారో ది ఫ్రేమ్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్కరి గురించి స్టోరీస్ రాసుకుంటూ అలా పెట్టారనమాట. మంచిగా అనిపించింది అది కూడా. ఇంకా అక్కడే హనుమాన్ స్టాచ్యూ పక్కలో ప్లే గ్రౌండ్ కూడా ఉండే, కాసేపు పిల్లలు ప్లే గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటే ఇంకా మేము కూడా పాట్లక్ లాగా చేసాము. సో ఎవరం అందరం ఒక్కొక్క డిషెస్ తెచ్చుకొని అలా వాళ్ళు ఆడుకుంటూ మేము పిల్లలకి తినిపించి మేము కూడా తినేసాము. సో అలా మొత్తానికి ఈవినింగ్ సరదాగా ఫ్రెండ్స్తో ఇలా కొత్త స్టాచ్యూని చూడడానికి వెళ్ళామన్నమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ విశేషాలు. మీ అందరికీ హనుమాన్ స్టాచ్యూ నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.